మహనీయుల ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకుని వారు చూపించిన మార్గంలో పయనించాలని నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ప్రజలకు పిలుపునిచ్చారు. 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఏలూరు కార్పొరేషన్ కార్యాలయంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ఆలపించిన వందేమాతరం గేయంతో వేడుకలు ప్రారంభమయ్యాయి. మహాత్మా గాంధీ విగ్రహానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుతో పాటు కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ, పలువురు కార్పొరేటర్లు, అధికారులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జాతీయ జెండాను కమిషనర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ నగర ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలిపారు. సొంత రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చుకున్న ఈ రోజు అందరికీ పండగని, ఎందరో త్యాగమూర్తుల పోరాటం ఫలితంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని అన్నారు. మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని సచివాలయ వ్యవస్థ ద్వారా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సాకారం చేశారని చెప్పారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజా సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్య సుధీర్ బాబు, కార్పొరేటర్లు విజయ నిర్మల, తంగెళ్ల రాము, మునగాల కేదారేశ్వరి, అద్దంకి హరిబాబు, గునుపూడి శ్రీనివాసరావు, కలవకొల్లు సాంబ, సబ్బన శ్రీనివాస్, అదనపు commissioner CH Bapiraju, deputy commissioner Radha, corporation incharge manager PO Krishnamurthy, MHO doctor Malathi, SAG Venkateswararao, ME Bhaskarrao, SEP Chalapathirao, అన్ని సెక్షన్ల అధికారులు, సిబ్బంది, పలువురు నాయకులు పాల్గొన్నారు.
మరికొద్ది సేపట్లో నిర్వహించుకోబోతున్నాం. మరి ఈ కార్యక్రమానికి నగర మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారి, మేయర్లు, కార్పొరేటర్లు అందరూ కూడా విచ్చేయబోతున్నారు. కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు హలో. మరి ఈరోజు ఇక్కడ మన ఈ మొత్తం వాళ్ళని ఆర్ఐలు కూడా లోపలికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
మేడం, యథా రాజా తథా మంత్రి. అంతే కదండి. రాజుని బట్టే మంత్రి. ఏ మంత్రి వల్ల ఏమైంది?
75వ భారత గణతంత్ర ప్రథమ పౌరురాలు గౌరవ మేయర్ గారు శ్రీమతి షేక్ నూర్జహాన్ పెద్దబాబు గారికి స్వాగతం, సుస్వాగతం. కార్యక్రమానికి మీ గారికి స్వాగతం, సుస్వాగతం. యావన్ మంది గౌరవ కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. Good morning.
పాడండి ముందు రాజా. రండి, రండి, రండి. మైక్ ఉన్నది.
ప్రార్థన, వందే మాతరం గీతాలపన.
అటెన్షన్.
కస్తూరి.
వందే మాతరం సుఫలాం మాతరం.
జనవరి 20వ తారీఖున అమల్లోకి వచ్చినటువంటి జనవరి 26వ తారీఖున అమల్లోకి తెచ్చుకోవడం జరిగింది. మరి ఎంతో మంది మహనీయులందరినీ కూడా మరి ఆదర్శంగా తీసుకుంటూ వారి కలల్ని సాకారం చేస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మరి ప్రతి పేద కుటుంబానికి కూడా అండగా ఉంటూ మరి దానిలో భాగంగా ముఖ్యంగా 500 కోట్లకు పైగా మరి వివిధ గ్రాంట్లు కానివ్వండి, అలాగే గడప గడపకి మన ప్రభుత్వ గ్రాంట్లు కానివ్వండి, అదేవిధంగా మన మున్సిపల్ కార్పొరేషన్ జనరల్ ఫండ్ కానివ్వండి, అలాగే 15 ఫైనాన్స్ కానివ్వండి, ఇవన్నీ వివిధ గ్రాంట్ల ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాము. మరి అదేవిధంగా మన ఇవి ఒక సంక్షేమ పథకాలు మరి దాదాపుగా 80,000 కుటుంబాలకు పైగా ప్రతి సంక్షేమ పథకాలను కూడా మరి అందిస్తూ ఉన్నాము. మరి అమ్మఒడి కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, మరి చేయూత, ఆసరా, ఇటువంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరి ముఖ్యంగా 31,000 మందికి ఇళ్లను కూడా, ఇళ్ల స్థలాలను కూడా ఇచ్చి మరి పేదవారందరికీ కూడా అండగా ఉంటున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా అండగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి మహనీయులందరినీ కూడా మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you.
స్వతంత్రం వచ్చిన రాజ్యాంగం అన్నది రాసుకొని ఆగస్టు 15 ప్రజలచే ఎన్నుకోబడిన ప్రతినిధులు ఫ్లాగ్ ఆవిష్కరణ చేస్తే, ఈ రాజ్యాంగాన్ని అమలు చేసే అధికారులు ఎవరైతే ముఖ్యమైన కమిషనర్ గాని, అలాగే కలెక్టర్ గారు కానీ, అలాగే రాష్ట్రపతి గారు కానీ, ఉపరాష్ట్రపతి గారు కానీ, అలా ఆ స్థాయిలో ఈ రిపబ్లిక్ డే రోజున వాళ్ళు ఫ్లాగ్ ఆవిష్కరించి అందరం సమానమని సమసమాజానికి తెలియపరిచిన బిఆర్ అంబేద్కర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మరి మన పాలన గతంలో మనం ఇండిపెండెన్స్ డే తర్వాత బ్రిటిష్ ఇండియా యాక్ట్ 1935 ప్రకారం మన పరిపాలన జరుపుకునేవాళ్ళము. మరి ఆ పరిపాలన కాకుండా మన సొంత పరిపాలన ఉండాలని చెప్పేసి రాజ్యాంగాన్ని నిర్మించుకుని అది అమలు తీసుకొచ్చిన రోజు ఈరోజు.
5వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ మేయర్ గారికి, డిప్యూటీ మేయర్లకి, కార్పొరేటర్లకి, అధికారులకి అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. చాలా దూరదృష్టితో భారత రాజ్యాంగాన్ని మనం రూపొందించుకోవడం జరిగింది. ఇటువంటి అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్దది మనదే. అదేవిధంగా దీనికి సంబంధించి అనేక మతాలు, కులాలు, ప్రాంతాలు, భాషలు ఎన్ని ఉన్నప్పటికీ అవన్నిటినీ కూడా పట్టి ఉంచేటువంటి అంతఃసూత్రం భారతీయత.
దినం భారతదేశానికి మరి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా మరి ఏలూరు కార్పొరేషన్ లో మరి ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకం. మరి మనందరం అంబేద్కర్ గారిని, మహాత్మా గాంధీ గారిని స్ఫూర్తిగా తీసుకొని మన బిడ్డలందరూ కూడా చదివించుకొని సంఘానికి, సమాజానికి మంచి పేరు తీసుకురావాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.